సార్ నా పేరు శ్యామ్ ఒంగోలు సార్. నేను ఒక 1 వీక్ నుంచి ఈ ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాను సార్. నాకున్న దీర్ఘకాలిక సమస్య ఏంటంటే గ్యాస్ సార్. ఈ గ్యాస్ ట్రబుల్కి నేను వాడని మెడిసిన్ లేదు, తిరగని హాస్పిటల్ లేదు సార్. 2 సార్లు ఎండోస్కోపీ కూడా చేయించాను. ఒక 5 ఇయర్స్ నుంచి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. తినకముందు బాత్రూమ్, తిన్న తర్వాత బాత్రూమ్, ఇట్లా చాలా డైజెషన్ ప్రాబ్లంతో కూడా చాలా సతమతం అవుతున్నాను సార్. అట్లా సేమ్ సేమ్ వాటర్ తీసుకున్నా కూడా నాకు ఎక్కిలు రావటం, గొంతులో మంట రావటం, చిన్న స్వీట్ తిన్నా గొంతులో మంట రావటం, ప్రతిదీ నాకు ఏదైనా నాన్ వెజ్ అయితే ఇష్టమైతే తిన్న వెంటనే మళ్ళీ నాకు గ్యాస్ ఫామ్ అయిపోతుంటుంది సార్. ఒక రకంగా చెప్పాలంటే మన వాటర్ బాటిల్ ఎట్లయితే వాటర్ పోస్తూ ఉంటామో అట్లా నాకు గ్యాస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది, నాకు తెలుస్తూ ఉంటుంది ఎప్పుడు నిరంతరం. ఎట్ the same time మళ్ళీ పొట్టంతా ఉబ్బరంగా ఉంటుంది, అంటే తినలేను, తిన్నది మళ్ళీ అరిగించుకోలేను. జనరల్గా అంటూ ఉంటారు, నీకేం సన్నగానే ఉన్నావు కదా, ఎందుకని నువ్వు తినలేకపోతున్నావు, అరిగించుకోలేకపోతున్నావు అంటారు. యాక్చువల్ నా ఏజ్ 30 సార్. 30 అంటే నాకు 25 ఇయర్స్లోనే నాకు ఈ గ్యాస్ ట్రబుల్ అనేది అటాక్ అయింది సార్. ఈ 5 ఇయర్స్ నుంచి నేను ఒక రకంగా నరకం అనుభవిస్తున్నాను సార్. ప్రతి హాస్పిటల్కి పోతే ఏం లేదు నీకు గ్యాసే అంటారు సార్. అందుకని నేను యాక్చువల్లీ ఈ గ్యాస్ ట్రబుల్ ఒక testimonial sir, last 2 weeks back విన్నాను. గ్యాస్ట్రిక్కి బాగా మంచిగా సపోర్ట్ అవుతుంది, ఏదైతే దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్నారో దీనికి మీకు మంచిగా సపోర్ట్ అవుతుందంటే నేను యూజ్ చేశాను సార్. నేను విత్ ఇన్ త్రీ ప్యాకెట్స్ అంటే ఎర్లీ మార్నింగ్ నేను 3 ప్యాకెట్లే యూజ్ చేశాను సార్. ఈ 1 వీక్ యూజ్ చేశాను. ఒక 3 డేస్లో నాకు బెస్ట్ రిజల్ట్ అనిపించింది సార్. ఆ పట్టుబ్బరం అనేది అసలు లేదు సార్. అసలు ఎప్పుడు నేను ఏది యూజ్ చేసినా, మెడిసిన్ యూజ్ చేసినా, నేను గ్యాస్ట్రిక్కి ప్యాంటాన్ ఇంజెక్షన్ కూడా వేయించుకునేవాడిని సార్. అది తట్టుకోలేక ఎక్కువైపోయి పడుకుంటే నిద్ర రాదు, వెన్ను నొప్పిలో పడుకుంటే ఒక్కొక్కసారి తెల్లవారుజులు ఉండేది సార్ నాకు పెయిన్ అనేది, ఏమవుతుందో ఊపిరి తీసుకోలేను, అట్లా నేను ఇబ్బంది పడుతూ చాలా ఇబ్బంది పడేవాడిని సార్. అట్లా నేను ఒక నాలుగు కింద వేసుకుంటే నిజంగా ఇది సంజీవని సార్. అందరూ టెస్ట్ మనీలు కానీ అందరూ చెప్తా ఉన్నారు సార్, ఇది అమృతమైన ప్రోడక్ట్ సంజీవని అంటే నేనేదో అనుకున్నాను సార్. ఎప్పుడైతే నేను ఈ 1 వీక్ యూజ్ చేశానో నిజంగా నేను హ్యాట్స్ ఆఫ్ సార్. ఈ ప్రోడక్ట్ నాకు చాలా సపోర్ట్ అయింది సార్. గ్యాస్ అనేది నాకు ఇప్పుడు లేదనిపిస్తుంది సార్. అసలు నేను చాలా మెడిసిన్ వాడాను, చాలా ఇంజెక్షన్ చేసుకున్నాను, చాలా హాస్పిటల్ తిరిగాను, కానీ నాకు ఎప్పుడైతే ఇది ఇప్పుడు ఈ క్యూర్ సెల్ వాడుతూ నార్మల్ అయిందో నిజంగా ఇది సంజీవని సార్. నేను ఇంకా చాలా బెస్ట్ రిజల్ట్ తీసుకోవాలి సార్. ఇప్పుడు తీసుకుంది కేవలం 1 వీక్లో రిజల్ట్. ఈ రిజల్ట్ అయితే నేను అమేజింగ్ సార్. అసలు నా గ్యాస్ అనేది నా బాడీలో లేదనిపిస్తుంది సార్ ఇప్పుడైతే. Thank you sir, thank you so much sir.